కథలోకి వెళ్తే అది క్రీస్తు శకం 3వ శతాబ్దం. రోమ్ నగరాన్ని క్లాడియస్ II అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి యుద్ధం అంటే పిచ్చి. కానీ అతని సైన్యంలో చేరడానికి యువకులు ఎవరూ ముందుకు రావట్లేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి పెళ్లిళ్ళైపోయాయి. భార్యల మీద, పిల్లల మీద ప్రేమతో యుద్ధానికి వెళ్ళట్లేదు. ఇది చూసిన రాజుకి ఎక్కడలేని కోపం వచ్చింది. మంత్రులతో సభ తీర్చాడు. సింహాసనం మీద కూర్చున్న రాజు కోపంతో ఊగిపోతూ ఏమన్నాడో తెలుసా?
మూర్ఖులారా,
ప్రేమ, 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 ఈ ఒక్క పదం నా రోమ్ సామ్రాజ్యాన్ని బలహీనపరుస్తోంది. ఒక ఆడదాని కోసం, ఒక కుటుంబం కోసం దేశాన్ని మరిచిపోతారా? యుద్ధాన్ని వదిలేస్తారా? నాకు బలమైన సైన్యం కావాలి, పిరికి పందలు కాదు. దీనికి పరిష్కారం ఒక్కటే. ఈ రోజు నుంచి నా రాజ్యంలో పెళ్ళి అనే మాటే వినిపించకూడదు. యువకులు ఎవరూ పెళ్లి చేసుకోకూడదు, ప్రేమించకూడదు. పెళ్లి ఉంటే కదా బంధాలు ఉండేది, బంధాలు ఉంటే కదా యుద్ధం మానేసేది. అందుకే పెళ్లిళ్లను రద్దు చేస్తున్నాను. ఇది నా ఆజ్ఞ, క్లాడియస్ ఆజ్ఞ. చూసారా ఫ్రెండ్స్, రాజు ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడో? వెంటనే రాజు భటులు డప్పులు కొట్టుకుంటూ గుర్రాల మీద రోమ్ నగర వీధుల్లోకి వచ్చారు. ప్రజలందరూ ఏం జరుగుతుందో అని భయంతో చూస్తున్నారు. అప్పుడొక సైనికుడు గట్టిగా అరుస్తూ, వినండి వినండి, రోమండి, రోమ్ నగర ప్రజలారా వినండి. మన చక్రవర్తి క్లాడియస్ వారి ఆజ్ఞ. నేటి నుంచి ఈ సామ్రాజ్యంలో పెళ్లిళ్ళు నిషేధించబడ్డాయి. యువకులు ఎవరూ ప్రేమలో పడకూడదు, వివాహాలు చేసుకోకూడదు. కేవలం దేశం కోసమే బతకాలి, యుద్ధమే చెయ్యాలి. ఎవరైనా రహస్యంగా పెళ్లి చేసుకుంటే వారికి శిరచ్ఛేదం విధించబడుతుంది. ఇది రాజాజ్ఞ, ఇది రాజాజ్ఞ.
ఆ మాట వినగానే రోమ్ నగరమంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. ప్రేమించుకున్న వాళ్ళు గుండెలు పగిలేలా ఏడ్చారు. తల్లులు తమ పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నామని కుమిలిపోయారు. ఎవరికీ ఎదురు చెప్పే ధైర్యం లేదు. కాని ఒక్కడు, ఒక్కడంటే ఒక్కడే ఆ ఆజ్ఞను ధిక్కరించాడు. ఆయనే సెయింట్ వాలెంటైన్.
ఆయన ఒక క్రైస్తవ మతాధికారి. ఒక చిన్న చర్చిలో దేవుని సేవ చేసేవాడు. రాజు ఆజ్ఞ విన్న వాలెంటైన్ గారు బైబిల్ పట్టుకుని దేవుని ముందు మోకరించి,
ప్రభువా, వివాహమనేది నువ్వు స్వర్గంలో నిర్ణయించిన పవిత్ర బంధం. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు అని నీ వాక్యం చెబుతోంది. మరి ఈ రాజు ఎవరు ప్రభువా? నీ సృష్టిని ఆపడానికి ఇతను ఎవరు? ప్రేమలేని లోకం నరకం. రాజు కత్తికి నేను భయపడను. ప్రేమికులను ఒక్కటి చేయటానికి నా ప్రాణం పోయినా సరే నీ వాక్యాన్నే నెరవేరుస్తాను. అలా నిర్ణయించుకున్న వాలెంటైన్స్ గారు రహస్యంగా చర్చిలో పెళ్లిళ్లు చేయడం మొదలుపెట్టారు. రాత్రిపూట చీకట్లో ప్రేమికులు భయపడుతూ చర్చికి వచ్చేవారు. వాలెంటైన్స్ గారు కొవ్వొత్తుల వెలుగులో వారికి పెళ్లి చేసేవారు. మీరు దేవుని బిడ్డలు, ధైర్యంగా ఉండండి అని చెప్పి పంపేవారు. కాని నిజం ఎంతో కాలం దాగదు కదా. ఒకరోజు రాజు సైనికులకు ఈ విషయం తెలిసిపోయింది. భారీ శబ్దంతో చర్చి తలుపులు బద్దలయ్యాయి. సైనికులు లోపలికి చొరబడ్డారు. వాలెంటైన్, రాజాజ్ఞను ధిక్కరిస్తావా? నిన్ను బంధిస్తున్నాం, పద రాజుగారి దగ్గరికి అంటూ అరిచారు. వాలెంటైన్ గారు భయపడలేదు. చిరునవ్వుతోనే సంకెళ్లు వేయించుకున్నారు. ఆయన్ని ఈడ్చుకుంటూ జైలుకు తీసుకెళ్లారు. అయితే ఫ్రెండ్స్, అసలు కథ ఇక్కడే మొదలైంది. జైలులో కూడా వాలెంటైన్ గారు ఊరుకోలేదు. ఆయన ముఖంలో చిరునవ్వు చెదరలేదు. ఇది గమనించిన జైలు అధికారి ఆస్టేరియస్ ఆశ్చర్యపోయాడు. ఒకరోజు వాలెంటైన్ గారి దగ్గరకు వచ్చి, వాలెంటైన్, రేపో మాపో నీ తల తెగిపడుతుంది. అయినా ఇంత ధైర్యంగా ఎలా ఉన్నావు? నీ దేవుడు నిజంగా అంత శక్తిమంతుడా? నాకు ఒక కూతురుంది, పేరు జూలియా. పాపం పుట్టుకతోనే ఆమెకు కళ్ళు లేవు. ఈ లోకాన్ని చూడలేదు. నీ యేసుప్రభువు నిజంగా దేవుడైతే నా బిడ్డకు చూపు తెప్పించగలడా? నా చీకటి బతుకులో వెలుగు నింపగలడా?
ఆ మాట వినగానే వాలెంటైన్స్ గారు లేచి నిలబడ్డారు.
జైలు కడ్డీల మధ్య నుంచి చెయ్యి చాపి జైలర్ భుజం తట్టారు. మిత్రమా, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమే. విశ్వాసముంటే కొండలైనా కదురుతాయి. నీ కూతురుని ఇక్కడికి తీసుకురా. నా ప్రభువు వెలుగు స్వరూపి. ఆయన తలుచుకుంటే చీకటి పారిపోతుంది. ఆ చిన్నారిని చూడగానే వాలెంటైన్స్ గారి మనసు కరిగింది. ఆమె తలమీద చెయ్యి పెట్టి ఆకాశం వైపు చూస్తూ కన్నీటితో ప్రార్థించారు.
ఓ గొప్ప వైద్యుడా, లోకరక్షకా యేసయ్యా, నువ్వు గుడ్డివారికి చూపునిచ్చావు, కుంటివారిని నడిపించావు. ఈ చిన్నారి కళ్ళు తెరవనివ్వు తండ్రి. ఆమె నీ సృష్టిని చూడాలి, నీ మహిమను చూడాలి. ఆమె కళ్లల్లో వెలుగును నింపు ప్రభువా. ఆమేన్. అప్పుడు ఒక అద్భుతం జరిగింది ఫ్రెండ్స్. ఆ చిన్నారి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. మొదటిసారి ఆమెకు నాన్న కనిపించాడు, వాలెంటైన్ గారు కనిపించారు. ఆనందంతో గట్టిగా అరిచింది, నాన్నా, నాన్నా, నాకు కనిపిస్తోంది, నాకు అంతా కనిపిస్తోంది నాన్నా. ఈయనేనా వాలెంటైన్? ఈయన మనిషి కాదు నాన్నా, దేవుడు పంపిన దూత. వెంటనే జైలర్ ఏడుస్తూ వాలెంటైన్ కాళ్ళమీద పడ్డాడు. వాలెంటైన్, నన్ను క్షమించు. ఇన్నాళ్లు నేను రాతి విగ్రహాలను నమ్మాను. కాని నిజమైన దేవుడు ఇక్కడే ఉన్నాడు. నేను, నా కుటుంబం ఈ క్షణమే క్రీస్తును నమ్ముతున్నాం. జైలు మొత్తం సంతోషంతో నిండిపోయింది. కాని ఈ విషయం రాజు క్లాడియస్ చెవిలో పడింది. అంతే, రాజు అగ్గిలం మీద గుగ్గిలమయ్యాడు. ఏంటి, జైల్లో ఉండి కూడా మతప్రచారం చేస్తాడా? నా జైలర్నే మారుస్తాడా? వాడికిక బతికే అర్హత లేదు. రేపే ఫిబ్రవరి 14వ తారీఖున వాడిని బహిరంగంగా ఉడితీయండి, రాళ్లతో కొట్టి చంపండి. ప్రేమ అనే పదం వినిపిస్తేనే జనం భయపడాలి. February 14 వచ్చింది. సైనికులు ఆయన్ని లాక్కెళ్తున్నారు. వెళ్లే ముందు చూపు వచ్చిన ఆ చిన్నారి జూలియా కోసం ఆయన చివరిగా ఒక లేఖ రాశారు. అందులో ఏముందో తెలుసా? ప్రియమైన జూలియా, దేవుని ప్రేమ శాశ్వతమైనది. ద్వేషాన్ని ప్రేమతో జయించు, ఎప్పటికీ ప్రేమను పంచుతూ ఉండు అని రాస్తూ చివర్లో ఇలా సంతకం చేశారు, ఫ్రమ్ your Valentine. ఆ సంతకమే ఫ్రెండ్స్ ఈరోజు ప్రపంచం మొత్తం వాడుతున్న ప్రేమ సందేశం. ఆయన రక్తం చిందిన చోట ప్రేమ చిగురించింది. రాజు చనిపోయాడు, సామ్రాజ్యం కూలిపోయింది. కాని వాలెంటైన్ గారి ప్రేమ గెలిచింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడతో అయిపోలేదు. వాలెంటైన్ గారు చనిపోయాక జనాలాయన్ని మర్చిపోలేదు. సరిగ్గా 200 సంవత్సరాల తర్వాత, అంటే క్రీస్తు శకం 496లో పోప్ జెలాసియస్ అనే క్రైస్తవ పెద్దలవారు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. వాలెంటైన్ గారు అమరుడైన ఫిబ్రవరి 14వ తారీఖుని అధికారికంగా సెయింట్ వాలెంటైన్స్ డే గా ప్రకటించారు. అప్పటి వరకు రోమ్ నగరంలో జంతువులను బలిచ్చే వేరే పండగలు ఉండేవి. వాటిని రద్దు చేసి దేవుని ప్రేమను, త్యాగాన్ని చాటి చెప్పేలా ఈ రోజును పవిత్రమైన రోజుగా మార్చారు.
అలా మొదలైన ఆ సంప్రదాయం కాలక్రమేణా ప్రేమికుల రోజుగా మారి ఈ రోజు ప్రపంచం నలుమూలలా హ్యాపీ వ్యాలంటైన్స్ డేగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఈ రోజు వెనుక ఉన్న అసలు చరిత్ర.
సో ఫ్రెండ్స్, వాలంటైన్స్ డే అంటే గిఫ్ట్స్, చాక్లెట్స్ మాత్రమే కాదు. ప్రేమ అంటే త్యాగం. ప్రేమ అంటే ఎదుటివారిలో దేవుణ్ణి చూడటం. వాలంటైన్స్ గారు చూపించిన ఆ స్వచ్ఛమైన ప్రేమను మనం కూడా పంచుదాం. ఈ వీడియో చూశాక వాలంటైన్స్ డేని మీరు చూసే విధానం మారుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ నిజమైన కథ నచ్చితే లైక్ చేయండి. ప్రేమికుల రోజు వెనుక ఉన్న ఈ రక్త చరిత్ర అందరికీ తెలియాలంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.